ఉపాధ్యాయుల సమస్యలకై STU కృషి అభినందనీయమని అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి కొనియాడారు. రాయవరంలో జరిగిన రిపీట్ రామవరంలో జరిగిన కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం రెండు వేల ఇరవై ఐదు సంవత్సర క్యాలెండర్, డైరీలను రామకృష్ణారెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ STU యొక్క సేవా కార్యక్రమాలను అభినందించి ఉపాధ్యాయుల యొక్క శ్రేయస్సుకి సంఘం చేస్తున్న కృషిని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ నాయకులు పుట్టా గంగాధర్ చౌదరి, పడాల వెంకటరామరెడ్డి, STU రాష్ట్ర finance commission member Tamalampudi Eswar Reddy, S T U రాష్ట్ర నాయకులు వెలగల బామిరెడ్డి, STU Bikkavolu మండల శాఖ ప్రధాన కార్యదర్శి ద్వారంపూడి సురేందర్ రెడ్డి, STU నాయకులు టి సూరిబాబు, పడాల సత్యనారాయణ రెడ్డి, లచ్చిరెడ్డి సత్యనారాయణ, గొలుకూరి శ్రీనివాసరెడ్డి, సభ్యుల శ్రీనివాసరెడ్డి, సీరం అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
అండి స్టేట్ అండి ఇది మొత్తం కాదు.
అందరికీ నమస్కారం. S T U state teachers union Andhra Pradesh Anaparthi శాఖ ఆధ్వర్యంలో అనపర్తి నియోజకవర్గానికి సంబంధించి అనపర్తి, బిక్కవోలు మండలాలకు సంబంధించి మరి ఇవాళ క్యాలెండర్ని రిలీజ్ చేయడం జరిగింది. మరి ఉపాధ్యాయ వృత్తి అనేది చాలా పవిత్రమైన వృత్తి. ఆ వృత్తిలో రాణిస్తూ వాళ్ళందరూ ఐకమత్యంగా ఉండి అనేక కార్యక్రమాలు చేయడమే కాకుండా సామాజిక కార్యక్రమాలు, అదేవిధంగా విద్యకు సంబంధించిన కార్యక్రమాలు నిర్వహించడమే కాకుండా ఇటీవల కాలంలో మరి గత ఐదు సంవత్సరాలుగా వారు పడిన ఇబ్బందుల నేపథ్యంలో వారందరూ ఒక్కమ్మడిగా ఉండి కూటమి ప్రభుత్వానికి అండగా నిలబడి వాళ్ళ కూటమి ప్రభుత్వం ఏర్పాటులో ఉపాధ్యాయులు కీలక పాత్ర పోషించారు. వారందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉపాధ్యాయ లోకానికి నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ
గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ మా ఎస్టీ మన మా కూటమి అభ్యర్థి కింద మద్దతు ఇస్తున్నాం.
ఓకే, thank you.
అది స్టేట్ లెవెల్ నిర్ణయించుకున్నాం శాఖ రాజశేఖర్కే సపోర్ట్ ఇప్పుడు చేద్దాం.
అలాగే అలాగే ఒక రోజు వస్తాడా ఆయన? వస్తాడా ఆయన? కల్పిస్తాం.
అమ్మా, అది తీసుకెళ్ళిపోలే పోయా.
అది సార్ నైన్ వన్.
అందరికీ నమస్కారం. S T U state teachers union Andhra Pradesh Anaparthi శాఖ ఆధ్వర్యంలో అనపర్తి నియోజకవర్గానికి సంబంధించి అనపర్తి, బిక్కవోలు మండలాలకు సంబంధించి మరి ఇవాళ క్యాలెండర్ని రిలీజ్ చేయడం జరిగింది. మరి ఉపాధ్యాయ వృత్తి అనేది చాలా పవిత్రమైన వృత్తి. ఆ వృత్తిలో రాణిస్తూ వాళ్ళందరూ ఐకమత్యంగా ఉండి అనేక కార్యక్రమాలు చేయడమే కాకుండా సామాజిక కార్యక్రమాలు, అదేవిధంగా విద్యకు సంబంధించిన కార్యక్రమాలు నిర్వహించడమే కాకుండా ఇటీవల కాలంలో మరి గత ఐదు సంవత్సరాలుగా వారు పడిన ఇబ్బందుల నేపథ్యంలో వారందరూ ఒక్కమ్మడిగా ఉండి కూటమి ప్రభుత్వానికి అండగా నిలబడి వాళ్ళ కూటమి ప్రభుత్వం ఏర్పాటులో ఉపాధ్యాయులు కీలక పాత్ర పోషించారు. వారందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉపాధ్యాయ లోకానికి నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాం.